అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. మన ఈ ఆధ్యాత్మిక పరంపరలో ఇవాళ ఒక చక్కటి మంచి విషయాన్ని చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి ఇవాల్టి విషయ పరంపరలో మన నారికేళ వృక్షం గురించి చెప్పుకుందాం. అందరికీ తెలుసున్నదే కదా, ఏ పూజ ప్రారంభంలో అయినా కొబ్బరికాయ అనేది మనం ప్రత్యేకించి ఉపయోగిస్తాం. ఈ నారికేళ వృక్షానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత వచ్చిందనే విషయాన్ని గురించి ఇవాళ మనం చెప్పుకుందాం. ఈ దేవతా వృక్షాల్లో నారికేళ వృక్షం ఒకటి. శివుడికై బ్రహ్మ సృష్టి కొబ్బరి చెట్టు ఆవిర్భవించటం వెనక బ్రహ్మ పరమేశ్వరులతో ముడిపడిన ఒక కథ ఉంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేసిన సమయంలో అందులో నుంచి ముందుగా హాలాహలం జన్మించింది. పద్నాలుగు లోకాలను దహించి వేసింది. లోకాలను కాపాడడానికి పరమేశ్వరుడు దాన్ని సేవించి కంఠంలోనే నిలుపుకున్నాడు, గరళ కంఠుడైనాడు. అప్పుడు ఆయన శరీరంలో ఉష్ణోగ్రత అధికమైంది. ఆయన కూడా వేడి చేసింది పాపం, మరి విషాన్ని మింగాడు కదా. ఈ నేపథ్యంలో ఏమైంది, శరీర ఉష్ణోగ్రత అధికమైపోయింది. ఆ వేడిని తగ్గించేందుకు దేవతలు అనేక ప్రయత్నాలు చేశారు, చాలా ప్రయత్నాలు చేశారు. చేసి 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 చివరికి బ్రహ్మ ఒక చెట్టుని సృష్టించాడు. ఆ వృక్ష ఫల నీరంతో, అనగా ఆ కొబ్బరి నీళ్లతోటి శివుడికి అభిషేకం చేసి ఆయనను చల్లబరిచారు. అదండి విషయం. అందుకనే ఎండాకాలం ఎక్కువగా కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉంటాము. ఆ విధంగా శివుడికి అభిషేకం చేసి ఆయన చల్లబరిచారు. అందుకే పరమేశ్వరుడికి కొబ్బరి నీటితో అభిషేకం చాలా ప్రత్యేకత సంతరించుకుంది. అలా నారికేళ్ల వృక్షం ఆవిర్భవించింది. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే ఈ వృక్షం ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ చెట్టుకి ప్రదక్షిణాలు చేయడం కూడా చాలా మంచిది, శ్రేయస్కరం. నమస్కరించటం కూడా మంచిది. ప్రధానంగా కొబ్బరి చెట్టుకి కుంకుమ గంధము అలంకరించి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నమస్కరించటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పబడుతోంది. పూజా సమయంలో కొబ్బరికాయను కొట్టి నివేదించడం ద్వారా కొబ్బరి నీటిని తీర్థంగా స్వీకరిస్తాం.
ఈ కొబ్బరి నీటిని అభిషేకాలకు ఉపయోగించటం, కొబ్బరి ఆకుతో చేసిన విసనకర్రలను తీసుకుని పూజా సమయంలో ఉపయోగించటం వల్ల సకల దేవతా కరుణ కలిగిన కలిగి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని మన పురాణాల్లో చెప్పబడుతోంది. ఈ వివిధ వ్రతాల సమయాల్లో కూడాను కొబ్బరికాయని అనేక రకాలుగా ఉపయోగిస్తాం. కొబ్బరికాయని కొట్టి నివేదన చేస్తూ ఉంటాం, అదొకటి. విశిష్టమైన పూజలలో కలసంగా కూడా ఉపయోగిస్తూ ఉంటాం. కొబ్బరికాయని తుడిచి శుభ్రంగా దానికి కుంకుమ గంధం అలది దానికి రేవికల ముక్క పెట్టి మామిడి ఆకులతో అలంకారం చేసి కలశంగా స్థాపన చేస్తాం. ఈ విధంగా చేయడం వల్ల అందులోకి మనము ఏ విశిష్ట దేవతని పూజ చేస్తున్నామో ఆ దేవత అందులోకి ఆవాహన అవుతుందని మన పెద్దలు నిర్ణయించారు. ఆయా దేవతల్ని ఆవాహనం చేయడం ద్వారా మరి పూజని చక్కగా చేసుకుంటాం, నిర్వర్తించుకుంటాం. ఈ ఆవాహనం చేయడం అనేది కూడా ఒక ఆచారం. ఇలా కొబ్బరికాయ లేని ఏ పూజ కూడా పరిసమాప్తి అవ్వదు. అదండి మన నారికేళ వృక్షం కూడా ఎంత విశిష్టమైనదో. నారికేళం ఉపయోగిస్తాం, నారికేళమే కాదు ఆ వృక్షం కూడా ఎంత ప్రధాన పాత్ర వహిస్తుందో ఆధ్యాత్మికంలో ఇవాళ రోజున మనం అందరం పంచుకున్నాం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమబాల.